ఆ తర్వాత పాఠం వచ్చేసి పూణే MAHARASHTRAGOVT. ఇక్కడ చూడండి, ఆ టా ఓ అనేటువంటి అక్షరాలు మనం తెలుసుకుందాము, విందాము, పాడుదాము, ఆడుదాము. తొక్కుడు బిళ్ళ ఆట అంటే నాకు ఇష్టము, ఆట నాకు ఇష్టము, బొంగురం ఆట అంటే నాకు ఇష్టము అని ఇద్దరు పిల్లలు ఆడుకుంటున్నారు. గోళీల ఆట నాకు ఇష్టము, ఈ పిల్లవాడి గోళీల ఆట అంటే ఇష్టము. కర్ర బిళ్ళ ఆట నాకు ఇష్టము. ఆటలు అన్నీ ఆడేద్దాం, ఆరోగ్యానికి నిచ్చెన వేసేద్దాం. ఇక్కడ వచ్చేసి మనము ఆటలు ఆడినట్లయితే మనకు ఆరోగ్యం అనేటువంటిది బాగా ఉంటుంది అనేటువంటి దానికోసంగా ఇక్కడ చెప్తూ ఉన్నారు. తర్వాత ఆ టా అను పదంలో ఏ ఏ ధ్వనులు వినిపిస్తాయి? ఆ ధ్వనితో వచ్చేటువంటి పదాలను చెప్పండి, టా ధ్వనితో వచ్చేటువంటి పదాలని చెప్పండి. ఈ క్రింది చిత్రాన్ని చూడండి, పేరు చెప్పండి, దానిలోని ధ్వనులను విడివిడిగా పలకండి. ఒకటి, ఓ కా టి. ఇక్కడ విందాం అందాం. ఇక్కడ వచ్చేసి ఒకటి ఒకటి ఒప్పుల కుప్ప, ఒకటి ఒకటి అందరం ఒకటి. ఇక్కడ వచ్చేసి ఒప్పుల కుప్ప మనమందరము ఒకటి అని అంటున్నారు. ఓ కా టి అనేటువంటి పదంలో మొదటి ధ్వని ఏమిటి? కింద కింది పదాలను విందాము. ఓ ధ్వనిని గుర్తిద్దాము. ఒకటిలో వచ్చేసి పదము ధ్వని ఏంటి? ఓ అనేటువంటి అక్షరము. ఇక్కడ వచ్చేసి ఒరా, ఒర, ఓతో వచ్చేటువంటి అక్షరాలు ఒర, ఒడి, ఒకటవ, ఒట్టు, ఒడ్డు, ఒగరు. తర్వాత ఇక్కడ చుక్కలను కలుపుతూ చదువుతూ రాద్దాము. ఆ టా ఓ అక్షరాలను వచ్చేసి నీట్గా కాపీ రైటింగ్ అనేటువంటిది రాయండి. ఇక్కడ కృత్యాలు చేద్దాము. ఆ అక్షరాన్ని గుర్తించి వలయము చుడదాము. ఆముదం, ఆవల, ఆకలి, ఆవకాయ. తర్వాత వచ్చేసి టా అక్షరాన్ని గుర్తించి గొలుసుతో కలుపుదాము. టా టమాటా, టంకం, కటకట, పటపట. ఇక్కడ వచ్చేసి అక్షరాలను చిత్రంలో జతపరుద్దాము. అండి ఓ అక్షరంతో ఒర, టమాటాకు వచ్చేసి లాస్ట్ వన్ టమాటా, ఆవు. చిత్రం పేరు వచ్చేసి ఏంటి? రంగు వేద్దాము. చిత్రం పేరు ఏంటి? ఆకు. ఇక్కడ చదువుదాం చూడండి. కటకట, టకటక, ఆట, ఒక.